దీన్ని ఇట్లా
ఉండు ఉండు ఉండు, అట్లే అయితే అట్లా తోసేస్తాను.
కింద పడుతుందంటే దాంతోనే అన్నం తింటాను.
పోలీస్కి డెడ్ బాడీలు ఇవన్నీ ఏం లెక్కలేదు.
వాసన వస్తుందంటే అదే.
పోయింది అదే.
త్రీ మంత్స్ దానికి టైం, ఆరు నెలలు అయింది.
అదే.
పెట్టు ఇద్దరే. ఫోటో బాగా వస్తుంది లైట్ పెడితే.
చేస్తారా?
ఏయ్ ఏయ్.
No no.
వాటర్ భద్రమే గ్రైన్
ఫస్ట్ ఆ బాటిల్ తొక్కేమను.
ఫస్ట్ ఇట్లా కొట్టేసి
సార్ మీరు ఏది ఆంధ్రజ్యోతి? ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఎవరు ఉన్నారు? కానీ మీడియా అంతా వచ్చింది సార్, వాళ్ళంతా వాళ్ళే. ముగ్గురు వచ్చినారు
సార్ అదే తెలుసు.
వాళ్ళే. కానీ మీడియా అంతా వచ్చింది సార్, వాళ్ళంతా వాళ్ళే. ముగ్గురు వచ్చినారు
సార్ అదే తెలుసు.
వాళ్ళే.
ఆడికి వచ్చారా?
కొడతాడు చూడు, దాంతో కొడతాడు దాన్ని. ఆ వాళ్ళు తెంగుతాడు. ఆ దగ్గర ఉంటే మిందికి వస్తుంది.
బ్రేక్ పెట్టు.
మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే మా అనంతపురం డిప్యూటీ కమిషనర్ షబ్బు గారి ఆదేశాల మేరకు అక్రమ మద్యం కేసుల్లో పట్టబడిన అక్రమ మద్యాన్ని ఈ దినము మా షెబ్బు పో షెబ్బు స్టేషన్ పలమనేరు పరిధిలో, తర్వాత షెబ్బు ఆ, police station, local police station Palamaner పరిధిలో పట్టుబడిన కేసులలోని మద్యంను ధ్వంసం చేయమైనది. దాని వివరాలు మా పలమనేరు స్టేషన్లో వచ్చేసి అరవై ఆరు కేసుల్లో నూట తొంభై లీటర్లు ధ్వంసం చేసినాము. దాని విలువ దాదాపు ఒక లక్ష ముప్పై మూడు వేలు. అలాగే మన పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఎన పరిధిలో ధ్వంసం చేయబడిన కేసులు వచ్చేసి ఎనభై రెండు కేసులలో ఆ, లీటర్లు వచ్చేసి రెండు వేల ఐదు వందల డెబ్బై లీటర్లు. దాని వర్త్ వచ్చేసి పదిహేడు వేల పదిహేడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు దాదాపు. కాబట్టి అలాగే ఈ జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా మన ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. అలాగే మా డీసీ గారు కూడా, కర్నూలు డి అనంతపురం డీసీ గారు ఆదేశాలు ఇచ్చారు ధ్వంసం చేయమని. ఈ కార్యక్రమం ఇవ- ఇది ఒక నాలుగైదు రోజులు కొనసాగుతుంది. అలాగే నేను ఈ దీని ముఖ ఇంత పత్రికాముఖంగా నేను తెలియజేయగా, ఈ అక్రమ మద్యంలో కానీ, తర్వాత నాటుసారా కానీ ఇతర రాష్ట్రం తరలిస్తే మద్యం మేము కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ మారిన దృష్ట్యా ఇంకా మా మీద ఎక్కువగా పని ఒత్తిడి పెరిగింది కాబట్టి మేము దాని నుంచి చేసి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి మీరు కూడా మీకు తెలిసిన ఏదైనా కానీ, ఈ అక్రమ మద్యం కానీ, ఈ కర్ణాటక మద్యం కానీ, ఈ నాటుసారా కానీ మీకు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు తెలియవలసిందిగా ఇందు మూలంగా మేము ప్రకటిస్తున్నాం. Thank you.